He came into the world.
దేవుని గూర్చి చెప్పిన దేవుడే, దేవుని గూర్చి చెప్పిన దేవుడే. ఆ తన కొరకు ఆనాడు చెప్పాడు యేసే గదా, తన కొరకు ప్రతిరోజు చెప్పాలి నీవే గదా. తన కొరకు నువ్వు చెబితే దైవానివే, తన గూర్చి నువ్వు చెబితే దైవానివే. నీ కొరకు చూశాడు ఆ దేవుడే.
ప్రసంగి పదకొండు ఒకటి, నీ ఆహారము నీళ్ళ మీద వేయుము, చాలా దినములైన తర్వాత అది నీకు కనబడును. మీ ఆహారము అనగానే మనకి శాకాహారము తెలుసు. శాకాహారం ఏంటి చెప్పండి? కూరగాయలు, ఆకుకూరలు, ధాన్యం, పండ్లు, ఇవన్నీ కూడా, దుంపలు, గింజలు, ఇవన్నీ కూడా ఏ ఆహారం కింద వస్తాయి? శాకాహారం. మాంసాహారం చేపలు, పక్షులు, జంతువులు, ఇవన్నీ ఏ ఆహారం కింద వస్తాయి? మాంసాహారం. ఈ శాకాహారం కానీ ఈ మాంసాహారం కానీ నీళ్ల మీద వేస్తే కుళ్ళిపోతుందా? చాలా రోజులైన తర్వాత మళ్ళీ కనపడుతుందా? నువ్వు నువ్వు శాకాహారం వేసినా, మాంసాహారం వేసినా, పండ్లు వేసినా, గింజలు వేసినా, చేపలు వేసినా, చేపలు అంటే బ్రతికున్న చేపలు అయితే అయిపో హ్యాపీగా బ్రతుకుతాయిలేండి. బ్రతికున్న చేపలు నీళ్ళల్లో వేస్తే ఏమవుతాయి? హ్యాపీగా బ్రతుకుతాయి. దాని గురించి కాదు. మీ ఆహారం మీ ఆహారం నీళ్ల మీద వేస్తే అది చాలా దినములైన తర్వాత కనబడుతుంది అన్నాడు. ఏ ఆహారం గురించి మాట్లాడుతున్నాడు? ఏ ఆహారం? మనకు నిజమైన ఆహారం ఒకటి ఉంది. ఇప్పుడు తింటున్న ఆహారం ఆహారం కాదండి. ఎందుకంటే యేసు ప్రభు దగ్గర కట్ట చాలామంది ఫాలో అయిపోయి వచ్చేస్తున్నారట.
ఎందుకు ఫాలో అవుతున్నారబ్బా అని అడిగితే యోహాను సువార్త ఆయన చెప్పాడండి. ఎందుకంటే మనోళ్ళు వాస్తవం చెప్పరు కదా, మన వాళ్ళు వాస్తవం చెప్పరు, లోపల ఒకటి ఉంటుంది బయట ఒకటి ఉంటుంది. కానీ ఆయన కుండ బద్దలు కొడతాడు. ఆరో అధ్యాయం యోహాను సువార్త ఇరవై ఆరో వచనం నుంచి, ఇరవై ఆరు నుంచి ఆరు ఇరవై ఆరు. యేసు మీరు సూచనలు చూచుట వలన కాదు కానీ రొట్టెను భుజించి ఆ తృప్తి పొందుట వలననే యేసు ప్రభు దగ్గరికి వస్తే ఫ్రీ భోజనం. రొట్టెలు భుజించి అవి కూడా ఎలా ఉన్నాయట? తృప్తిగా ఉన్నాయట. ఎందుకంటే ఆయన దగ్గరికి వస్తే అన్ని టేస్టే. మనం వండేమనుకొని వండేమనుకోండి, ఉప్పు ఎక్కువైందో, కారం ఎక్కువైందో, ఉప్పు సరిపోలేదో, కారం సరిపోలేదో, నూనె మంచిది వాడలేదో, మనం చేసే వంటలు అన్ని ప్రాబ్లమ్సే. అందుకే భోజనాన్ని పెట్టి వడ్డించిన తర్వాత ఆడవాళ్ళు టెన్షన్ టెన్షన్గా చూస్తుంటారు భర్తకెళ్ళే ఏమంటాడో. ఈ ప్రాబ్లమ్స్ మనకి. మేము వెళ్ళామనుకోండి ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రకంగా చుక్కలు చూపిస్తారు మాకు. తెలంగాణ ప్రాంతాల్లో ఒకప్పుడు వెళితే ఉంటాయి ఉండేదండి, సాంబార్ అని పోస్తే అందులో పచ్చి దొండకాయలు, నిజంగా చెప్తున్నానండి, పచ్చి ఉల్లిపాయలు అయ్యే తేలుతూ ఉంటాయి. అరే వండుకోర్రా బాబు వీళ్ళు, ఏంటి వండు ఉడకనీరా వీళ్ళు, వీళ్ళకి ఏంటి బాధ, ఈ పచ్చి తింటారు, అంత కోపం వచ్చేసేదండి. వాళ్ళు ఉడకనీరండి. కర్నూలు వెళ్ళామా ఇంత కారం వేస్తారు. కర్నూలు ఆ ప్రాంతాలకు వెళ్తే కాస్త నాన్ వెజ్ తినగలం కానీ అసలు కాయగూరలు అసలు తినలేము అస్సలు. కాస్త వంటలు బాగుండేది ఎక్కడంటే మన మంగళగిరి, విజయవాడ, గుంటూరు ఈ ప్రాంతాలు, ఈ తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి బాగుంటాయండి, అటు బాగుంటాయి. ఇక ఏ ప్రాంతాలకు వెళ్ళినా మనం తినలేం, మనకి ప్రాబ్లం. కానీ ఒక్క ప్రాబ్లం కూడా లేకుండా రుచికరంగా ఎవరు పెట్టగలరు? ఎందుకంటే రాతి బాణల్లో నీళ్లు పోసి ఆ నీళ్లను ముంచి విందు ప్రధాని దగ్గరికి తీసుకెళ్ళండి అంటే అప్పుడు పోస్తూ తాగిన వాళ్ళందరూ అంటున్నారట, వాడి మీద గొడవాడుతున్నారట విందు ప్రధాని మీద. ఎవడైనా మంచి ద్రాక్షారసం ముందు పోస్తాడు, జనులు మత్తుగా ఉన్నప్పుడు చెడిపోయిన ద్రాక్షారసం పోస్తాడు, నువ్వేంటి ముందు చెడిపోయింది పోసి ఇప్పుడు మంచిది పోస్తున్నావు అన్నారట. అంటే యేసుక్రీస్తు ఇచ్చిన నీళ్లను ద్రాక్షారసంగా మార్చాడే, అవి ఎంత శ్రేష్టంగా ఉన్నాయి అంటే ఆయన నుంచి వచ్చిన ద్రాక్షారసం అంత శ్రేష్టంగా ఉంటే రొట్టెలు ఎంత శ్రేష్టంగా ఉండి ఉండాలి. ఇలా తీసి ఇలా కరిగిపోతూ ఉండి ఉండాలి. చేపలు ఐదు రొట్టెలు రెండు చేపలు, రెండు చేపల్ని ఐదు వేల మందికి పంచినప్పుడు చేపలు ఎంత టేస్ట్గా ఉండి ఉండాలి. అఫ్కోర్స్ ఆ పిల్లాడి ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు సరిగ్గా వాళ్ళ అమ్మ ఫ్రై చేయకపోయినా యేసు ప్రభు చేతులు ఎలా అయిపోయి ఉంటాయి? ఇంట్లో భార్య ఉండేది నచ్చట్లా, ప్రభు దగ్గరికి వస్తే మంచి టేస్ట్ టేస్ట్ పెడుతున్నాడు, ఇంకెవడండి వదులుతాడు? ప్రభు మేము ఎక్కడికి వెళ్ళాం, నీ వెనకాల తిరుగుతుంటాం ఎక్కడికి పోయినా, ఎందుకంటే దేనికి ప్రాబ్లం లేదు.
మీల్స్కి ప్రాబ్లం లేదు. యేసుప్రభు కోపం వచ్చిందండి. వాళ్ళు తింటున్నందుకు ఆయన అసూయతోనో, తింటున్నందుకు తట్టుకోలేకో, ఓర్చుకోలేని తత్వమో కాదండి అది. ఆయన్ని వెంబడించాల్సింది రొట్టెల కోసం కాదు, దేనికోసం? జీవాహారం. అదే అంటున్నాడు. తర్వాత చదవండి. మీరు సూచనలు చూచుట వలన కాదు కానీ రొట్టెలు భుజించి తృప్తి పొందుట వలనే నన్ను వెతుకుచున్నారని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. క్షయమైన ఆహారం కొరకు కష్టపడకుడి. క్షయమైపోయే ఆహారం అంటే గింజలైన, రొట్టెలైన, చేపలైన, మాంసాహారమైన, వెజ్ ఆర్ నాన్ వెజ్, శాకాహారమైన మాంసాహారమైన, ఇది ఖచ్చితంగా చెడిపోతుంది. క్షయమైపోవడం అంటే చెడిపోవడం. అది నీళ్ళ మీద వేసినా చెడిపోద్ది, ఇంట్లో పెట్టినా చెడిపోతుంది, ఫ్రిడ్జ్లో పెట్టినా చెడిపోతుంది. నీవు నేను తినే ఆహారం ఖచ్చితంగా చెడిపోతుంది యేసు ప్రభు చెప్పాడు. ఈ ఆహారం మామూలుగా పెడితేనే చెడిపోద్ది, నీళ్ళ మీద వేస్తే మళ్ళీ ఎందుకు కనపడుతుంది? క్షయమైపోయే ఆహారం ఇది. అయితే ఇంకొక ఆహారం ఉంది, ఏంటది? తర్వాత చదవండి. ముప్పై ఐదు కాదండి, ఎస్, మనుష్య కుమారుడు తర్వాత తర్వాత మాటేనండి, తర్వాత మాటే. క్షయమైపోయే ఆహారం కొరకు కష్టపడకుడు కానీ నిత్య జీవము కలుగజేయు అక్షయమైన ఆహారము కొరకే కష్టపడుడి, మనుష్య కుమారుడు దానిని. అది మీకు ఆహారం మనుష్య కుమారుడు ఇస్తాడు. అది క్షయమయ్యేది కాదు, అక్షయమైనది. దానికోసం దాన్ని సంపాదించుకోవడం కష్టపడండి. అంటే ఏదా ఆ అక్షయమైన నాశనం కాని ఆహారం ఏది? ఏదండి? పరలోకము నుండి దిగి వచ్చిన జీవాహారమును నేనే. యాభై వచనంలో చెబుతున్నాడు చెబుతున్నాడు చూడండి, నలభై తొమ్మిది యాభై నలభై ఏడు నుంచి, విశ్వసించువాడే నిత్య జీవం గలవాడు, జీవాహారము నేనే. మీ పితరుల అరణ్యములో మన్నాను తినినను చనిపోయిరి, కానీ నన్ను తినువాడు, ఈ జీవాహారాన్ని తినువాడు చావకుండునట్లు పరలోకము నుండి దిగివచ్చిన ఆహారం ఇదే. పరలోకము నుండి దిగివచ్చిన ఆహారము నేనే. ఎవడైనా నీ ఆహారం భుజించితే వాడు ఎల్లప్పుడూ జీవించును. అంటే యేసుక్రీస్తే ఆ జీవాహారం. మరి ఇప్పుడు ఆయన ఎక్కడున్నాడండి? పరలోకం వెళ్ళిపోయాడు కదండి అంటారా? ఇప్పుడు యేసుక్రీస్తు మీ దగ్గర ఉన్నాడా? ఉన్నాడు. ఏ రూపంలో ఉన్నాడు? ఆ వాక్యము జీవాహారం. మీ ఆహారం నీళ్ళ మీద వేయండి అన్నాడు. మీరు కడుపుకు తినే ఆహారం అయితే అది క్షయమైపోద్ది, కనపడదు అది. కానీ మిమ్మును నిత్యము జీవింపచేసే ఆహారం ఒకటి ఉంది, అది వాక్యం. మరి అలా అయితే వాక్యాన్ని నీళ్ల మీద వేయటం ఏంటండి అనుకుంటున్నారా? ఇక్కడ నీళ్లు అనగానే మనం త్రాగే నీళ్ళ గురించి ఆలోచించకండి. Bible answer to the Bible. ప్రకటన గ్రంథం, నీళ్ళంటే ఏంటో చూడండి. ప్రకటన గ్రంథం పదిహేడవ అధ్యాయము పదిహేనవ వచనం నుంచి చదువుదాం. ప్రకటన గ్రంథం పదిహేడవ అధ్యాయము పదిహేనవ వచనం. ఏమండి? మరియు ఆ దూత నాతో ఎలాగూ చెప్పెను, ఆ వేశ్య కూర్చున్న చోట నీవు చూసిన జలములు, జలములు అంటే నీళ్లు, ప్రజలను, జనసమూహమును, జనములను, ఆయా భాషలు మాట్లాడు వారిని. జలములు అంటే ప్రజలు, జనములు. నీవు చూచిన జలములు ప్రజలను, జనసమూహములను, జనములను, ఆయా భాషలు మాట్లాడు వారిని సూచించును. గనుక మీ ఆహారం నీళ్ల మీద వెయ్యండి అంటే మీరు వేయవలసిన ఆహారము జీవవాక్యం. నీళ్ల మీద వేయండి అంటే కృష్ణానది మీద ఈ వాక్యం బైబిల్కి కాగితాలు తీసుకెళ్ళి వేయకండి. ఆ జలములు అంటే ప్రజలు, ఆయా భాషలు మాట్లాడే జనులు, ఆయా జనులు. అంటే ఈ జీవవాక్యాన్ని ప్రజల మీద వేయమంటున్నాడు. జనములు ప్రజల మీద వేస్తే మరి చాలా కాలమైన తర్వాత కనబడ్డం ఏంటండి అంటారా? అవునండి, ఈరోజు మీరు చెప్పే ఈ వాక్యం వెంటనే రిజల్ట్ తేకపోవచ్చు, కానీ మీరు చెప్పిన వాక్యం వృధా కాదు. ఏదో ఒకరోజు దాని ఫలితం కనబడుతుంది. ఉదాహరణకు మేము ఏ ప్రాంతాలకు వెళ్ళినండి, జయశాలి గారండి ముప్పై ఏళ్ల క్రితం వచ్చి ఇక్కడ వాక్యం చెప్పారండి. అంటే ముప్పై ఏళ్ల క్రితం చెప్పిన వాక్యం మరి అక్కడ లేదా అంటే, మేము ఇప్పుడు వెళ్ళిన తర్వాత ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు బయటకు వస్తున్నారు. పోస్టర్ వేశారు. పలానా నేను నూజివీడు ఫస్ట్ వెళ్ళినప్పుడు అంటే పోస్టర్లు వేశారు, జయశాలి గారి బొమ్మకు ప్రక్క, నా బొమ్మకు ప్రక్క. అప్పుడు ఆయా ప్రాంతాల నుంచి కొంతమంది వచ్చి వాళ్ళల్లో ఒక ఇద్దరు ముగ్గురు నాతో అన్నమాట, ఎప్పుడో పాతికేళ్ల క్రితం జయశాలి గారు మా ప్రాంతానికి వచ్చారు. మరి అప్పుడు మీరు అంటే అప్పుడు ఎందుకోనండి విన్నాం కానీ అలా స్తబ్దులో ఉన్నాం, కానీ ఈరోజు ఈ పోస్టర్ చూడగానే వచ్చేసాం. ఎప్పుడో పాతికేళ్ల క్రితం వేసిన వాక్యం మళ్ళీ ఎప్పుడు ఫలించడం ప్రారంభమైంది? పాతికేళ్ల తర్వాత. అంటే దేవుని వాక్యాన్ని మీరు వెయ్యండి, మీకు రిజల్ట్ వెంటనే కనబడకపోవచ్చు. చనిపోయిన తర్వాతే కదా అపోస్తలులు పన్నెండు మంది ఆయన చచ్చిపోయేటప్పటికి, కానీ ఆయన చనిపోయిన తర్వాత వేల మంది వచ్చారు. కనుక మీ ఆహారం జీవవాక్యం అయితే దానిని జనముల మీద వేయండి, చాలా కాలం అయిన తర్వాత దాని ప్రతి ఫలితం కనబడుతుంది.